దేవుడు
14 నుంచి 14, 15 వచ్చిన
దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు,
పగటిని రాత్రిని వేరుపరచునట్లు
ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగును కాకనియు కాకనియు
జ్యోతులు కలుగును గాక అన్నాడు. జ్యోతులు కలుగును గాక అనగానే చూద్దాం ఏం జరుగుతుందా.
గాక. అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండును గాకనియు, భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై యుండును గాకనియు పలికెను.
గాక అనగానే ఏమైపోయింది?
ఆ ప్రకారమాయెను ఆయను.
ఆ ప్రకారమే ఆయన. చూద్దాం. ఇప్పుడు ఆ జ్యోతులు కలుగును గాక, సూర్యుణ్ణి చంద్రుణ్ణి కలుగును గాక అనగానే ఏమైపోయింది? ఆ ప్రకారము ఆయన.
ఆ ప్రకారం ఆయను.
వెలుగు కమ్మన గాక అనగానే ఏమైంది? ఆ ప్రకారం. జలములు ఆ జలములు వేరుపరచును గాక అంటే ఏమైంది? ఆ ప్రకారం. ఎండి నేల కనబడును గాక అంటే ఏమైంది? ఆ ప్రకారం అయిపోయింది. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, సూర్యుడిని చంద్రుణ్ణి కలుగును గాక అనగానే ఏమైంది? ఆ ప్రకారమైన. ఆది కాండం 1:11.
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును
భూమి మొలిపించును గాక అనగానే అని పలుకగా ఆ ప్రకారము ఆయన.
గాకాని పలుకగా ఆ ప్రకారమాయెను ఆయను.
హల్లెలూయా. ఎంతమందికి వాక్యం అర్థమవుతుంది? ఆయన జరుగును గాక అంటే ఏమైతుంది? ఆ ప్రకారము. సూర్యునైనా చంద్రునైనా గాక అంటే ఏమైపోతుంది? ఆ ప్రకారం అయిపోతుంది. వింటున్నారా? చూద్దాం ఇక్కడ ఆది కాండము 1:24.
దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పశువులను పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించును గాకని గాకాని
అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించును గాక. అంటే ఎవరు పుట్టిస్తున్నారు ఇక్కడ? భూమి. చెట్లన్నీ పుట్టిస్తుంది ఎవరు? అంటే భూమికే అంత సామర్థ్యం ఉంటే సృష్టికి ఎంత, కర్తకి ఎంత సామర్థ్యం ఉండాలా? ప్రపంచంలో ఎన్ని కోట్ల లక్షలు లక్షల కోట్ల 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 చెట్లు ఉంటాయి? ఉంటాయి లేదా? ఉంటాయి లేదా? వాటిని అన్నీ ఎవరు మొలిపిస్తున్నారు? భూమి. అంటే భూమికే అంత సామర్థ్యం ఉంటే సృష్టికర్త అయినటువంటి దేవునికి ఎంత సామర్థ్యం ఉంటుంది? అర్థమవుతుందా? హల్లెలూయా. గాక అంటే ఏమైపోతుందంట?
ఆ ప్రకారమాయెను.
ఇప్పుడు చూడండి, అసలు దేవుడు షేక్ అవుతున్నాడు ఒక మాటకి. దేవుడే షేక్ అవుతున్నాడు. ఇంకా ఈ రోజున మనకి ఎంత ఎంత గొప్ప ధన్యత దేవుడు ఇచ్చినా మనకు అర్థం కావట్లా. ఈ రోజున మన నోట్లోంచి ఒక మాట పలికితే దయ్యాలు షేక్ అవుతే లేదో తెలియదు, కానీ దేవుడు షేక్ అయిపోతాడు. చూపిస్తాను, చూద్దాం. ఆది కాండము 11:1-7. దేవుడే అసలు ఎంత కాన్ఫిడెన్స్ ఉంటాడు చూద్దాం. దేవుడు ఒకటి
భూమి అందంతటా ఒక్క భాషయు
భూమి అందంతటా ఒక్క భాషయు
ఒక్క పలుకును ఉండెను.
ఇదంతా మొదటిది ఏంది సబ్జెక్ట్ అంతా గాక. గాక అనగానే ఏమైంది? ఆ ప్రకారము ఆయన. ఇప్పుడు చూద్దాం దేవుడు నోరు. ఇప్పుడు చూద్దాం, చదువునాను.
వారు
భూమి అంతా
భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను.
ఒక భాషయు ఒక పలుకును ఉండెను.
ఉండెను.
అంటే ఏముంది? ఒక భాష ఒక పలుకే ఉంది భూమి అంతా.
వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా
వారు తూర్పున ప్రయాణమై పోచుండగా
షీనారు దేశమందొక మైదానము వారికి కనబడెను.
ఇజ్రాయెల్ జనాంగం అందరూ ఎక్కడికి వెళ్తున్నారు? తూర్పు దిక్కును వెళ్ళిపోతున్నారు. వెళ్తున్నప్పుడు షీనారు దేశం అంతటా ఒక పెద్ద మైదానం కనపడిందంట. వీళ్ళకి ఏం కనపడింది? పెద్ద మైదానం కనపడింది.
అక్కడ వారు నివసించి మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని
అక్కడ వారు నివసించి మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదుము రండి అని ఒకనితోనొకడు వీళ్ళే ఉన్నారు, జస్ట్ మాట్లాడుకుంటున్నారు.
ఒకనితోనొకడు మాట్లాడుకొనిరి.
బాగునండి, ఏమనుకుంటున్నారు? మాట్లాడుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? ఇటుకలతో ఇటుకలు చేసుకుందాం, మట్టితో ఇటుకలు చేసుకుందాము అని చెప్పేసి జస్ట్ మాట్లాడుకుంటున్నారంట. ఎవరు?
మనము భూమి అందంతటా చెదిరిపోకుండా
మనం అందరం భూమి అందంతట చెదిరిపోకుండా ఒక పట్టణమును
ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని
ఆగండి, ఏమన్నారు వీళ్ళు? ఆకాశం అంతా తప్ప అపార్ట్మెంట్లు ఇచ్చి పారేద్దాం ఫిక్స్ అయిపోయారు. ఎవరు? జనం. అరే మనందరం కలిసి ఉన్నాం కదా, అరే ఆడాడికి ఎందుకు వెళ్తాం, ఏడ పెట్టుకొని తలా ఒక రూమ్ తీసేసుకుందాం. హోటల్లో అంటే ఎట్టుంటుంది, ఏడకపోం మనం. 201 ఒకళ్ళు, 202 ఒకళ్ళు, ఇట్లా మొత్తం ఈ గార్డెన్ హోటల్ అంతా ఆక్రమించుకుందాం మొత్తం అన్ని మనం ఫిక్స్ అయితే ఓనర్ పరిస్థితి ఏంది? వింటున్నారా? ఏమనుకుంటున్నారంట వీళ్ళు? ఏమనుకుంటున్నారు? అందరం చెదిరిపోకుండా ఒక భాషే, ఒక జాతే, మనందరం ఒకటే కాబట్టి, ఒక ప్రాంతవాసులు కాబట్టి మనందరం కలిసి ఇటుకలకు తీసుకొని చేర్చుకొని మరి వాటిని తయారు చేసుకొని పెద్ద అపార్ట్మెంట్ కట్టేసేసి, అది కూడా ఎంత ఆకాశమంతా ఎత్తైన అపార్ట్మెంట్స్ కట్టేసి ఇక్కడే ఉండిపోదాం అనుకుంటారంటే ఎవరు? ఇజ్రాయేలు జనాంగం. చదవండి.
ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందము
ఒక గోపురము కట్టుకొని పేరు సంపాదించుకున్నదుము రండని మాట్లాడుకొనగా.
రండని మాట్లాడుకొనగా యెహో
ఆగండి ఆగండి, వీళ్ళు ఏం చేస్తున్నారు? జస్ట్ చెప్పాలి, ఏం పని చేస్తున్నారు? మాట్లాడుకుంటున్నారు. కట్టారా? చెప్పండి, కట్టారా? అపార్ట్మెంట్ వేసేద్దాంరా అని అనుకుంటున్నారు అంతే. ప్లాన్ గీశారు.
ప్లాన్ చేసేసారు, అయిపోయింది. నా ఆర్కిటెక్ట్ పెద్ద పిలుద్దాం, మొత్తం ఇదంతా ఇటుకలు వేసేసి ఆకాశం అంత ఎత్తు అపార్ట్మెంట్స్ కట్టుకుని ఇక్కడ అందరం ఉందాం అని అనుకుంటున్నారు అంతే, కట్టలేదు ఇంకా. చూడండి ఏం జరుగుతుందో.
యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడదిగి వచ్చెను.
యెహోవా నరుల కుమారులు ఆగండి, వెంటనే దేవుడు ఏం చేస్తాడు? నరుల కుమారులు కట్టిన గోపురమును పట్టణమును
చూడదిగి వచ్చెను.
ఏమర్థమైంది మీకు చెప్పండి? స్కెచ్ కాదు, వాళ్ళు అనుకున్నారు. దేవుడు ఏమన్నాడు? చదవండి మళ్ళా, చదువు నాన్న. కట్టిన పట్టణాన్ని అంటే ఎంత ఫాస్ట్ ఉంటుందో తెలుసా మనిషి యొక్క మాట?
పట్టణము.
వింటున్నారా? దేవుడే కంగు తిని కిందకు దిగి వచ్చేసాడట. ఏమని? నరుల కుమారులు కట్టిన కట్ల. ఇంకా వీళ్ళు ఏమనుకున్నారు? కడదామన్నారు అంతే. కట్టేద్దాం అనుకునే లోపల అమ్మ వెంటనే అన్నారు, అయిపోయింది. పైనుంచి అంది కట్టిన పురమును చూడటానికి దిగి వచ్చాడట. ఎవరు అంటే మన మాటలో ఎంత పవర్ ఉందో తెలుసా? ఉందా? అర్థమైందా? అర్థమవుతుందా? ఎంత పవర్ ఉందో తెలుసా? ఎవరు స్వరూపం మనం? ఎవరు పోలిక? మాట అంటే ఎవరు? ఒకటి అనుకున్నాడు చాలు, వెంటనే ఏమైపోద్ది? మనం డబ్బులు లేవంటే బంగారం తాకట్టు పెడదాం అనుకుంటే చాలు, అయిపోయినట్టు. ఇక డబ్బులు లేవు అనగానే బండి కనపడిందా, హీరో హోండా పెట్టేద్దాం అనగానే వెంటనే అయిపోయినట్టే పని. విన్నారా? బిర్యానీ తిందాం అనుకున్నప్పుడు అప్పు సొప్పు చేసి వరకు బిర్యానీ చేసేస్తారు. అంటే ఎంత ఫాస్ట్ ఉన్నారో తెలుసా? అంటే మానవుని యొక్క మాట ఎంత డేంజరు, ఎంత. ఇప్పుడు వచ్చి నేను చూడేంది వందే మాతరం ఎక్స్ప్రెస్ అంట, 5 గంటలు. ఎక్కడి నుంచి వస్తే ఎక్కడి నుంచి 5 గంటలు వెళ్తుంది. కానీ మన నోట్లోంచి ఒక మాట ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో సృష్టికర్త కిందకు దిగుతాడు. అర్థమవుతుందా? అంటే ఎంత పవర్ ఇచ్చాడో మనకి నీకు అర్థం కావాలి. అసలు జస్ట్ ప్లాన్ గీసాం అంతే, కడదాము అనుకున్నారంట. అనుకోగానే దేవుడు ఏం చెప్తాడు? నరులు కట్టిన గోపురమును పట్టణము చూడటానికి ఎవరు వస్తున్నారు ఇక్కడికి? అంటే మన నోట్లో ఎంత పవర్ ఉంది. హల్లెలూయా. నీ మాట జీవము గలదయ్యా ఓ మెస్సయ్యా, నీ మాట చాలు సత్యము గలదయ్యా.
మాట పలిగితే అది డెఫినెట్ జరిగిద్దా లేదా? అంటే ఆయన వెలుగు కమ్మనగా వెలుగు కలిగెను, ఆయన జనములను ఈ జనములో వేరుపరచును గాక అంటే ఆ ప్రకారం ఆయను. ఆయన శరీరమైనటువంటి మనము, ఆయన నేత్రమైన మనము, ఆయన శిరస్సుగా కలిగినటువంటి మనము ఏది మంచో ఏది చెడో గుర్తిస్తే నీవు నా నోటి వల్లే ఉంటావు అన్నాడు. కాబట్టి మన నోరు ఎంత పవర్ఫుల్ అర్థమవుతుందా? అంట చుట్లు ఏంటి నెగిటివ్ విన్నారా? అంటే చూడండి, దేవుడే కంగు, సైతాన్ గాడు కాదు ఇక్కడ, సృష్టికర్తే పైనుంచి దిగుతున్నాడు. ఓ నా బిడ్డలు కట్టేటువంటి కట్టిన కడతాడన్నాడా? కట్టిన అంటున్నాడా? కట్టిన గృహాన్ని, ఆ పట్టణాన్ని, గోపురాన్ని చూడటానికి ఎవరు దిగుతున్నారు ఇప్పుడు? అంటే ఇప్పుడు నువ్వు ఒక్క మాట రిలీజ్ చేస్తే ఏమైపోద్ది అది? ఎంతమంది నమ్ముతున్నారు? మీ మీద ఉన్న కాడులన్నీ విరిగిపోనుగా. హల్లెలూయా. ద్వితీయోపదేశకాండము చదువున్నాను, తర్వాత చూద్దాం.
అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారికందరికీ భాష ఒక్కటే,
అప్పుడు యెహోవా, ఒక్కటే, భాష ఒక్కటే, అందరూ ఒక్కటే.
వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమియు నుండదు.
ఏమన్నాడు? వారు చేయదలిచిన ఏ పనైనా చేయదలిచినప్పుడు వారికి ఆటంకము ఏది అంటే, ఒక్కసారి నీ మైండ్లో ఫిక్స్ అయిందంటే వెళ్ళిపోద్దా లేదా? అది అయిద్దా లేదా? హెలికాప్టర్స్ కూడా కొనబోతున్నారు మన సంఘంలో. నేను మొన్నదాకా తగ్గించుకుని సాపేసుకుని పడుకున్నాం, పచ్చడి వేసుకుని షారు వేసుకుని తగ్గి ఇవి అనుకున్నా కానీ అమ్మమ్మ దేవుడు చెప్పాడు, అబ్బో వద్దురా స్వామి, ఈ భేద బోధలు వద్దురా నాయనా అన్నాడు ఒకరోజు నైట్. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, వద్దురా నాయనా, భేదవాడి జ్ఞానము ఏమైంది? తృణీకరించబడదు. పెద్ద పెద్ద దైవజనుల దగ్గర బయట నుంచో ఉన్నారు, కట్టలు కట్టలు డబ్బులు పట్టుకొని. అయ్యా ఎంత? 20 lakhs, okay okay అని వెళ్ళిపోతున్నాడు దైవజనుడు 20 లక్షలకి. మనకి 20 రూపాయలు 200 ఇస్తే కింద పడి మీద పడి అటు పొర్లాడి ఇటు పొర్లాడి ప్రేయర్ చేస్తున్నారు. వింటున్నారా? అర్థమవుతుందా మీకు? చూద్దాం, ఇక్కడ దేవుడు చెప్తాడు. ఇక్కడ చదువు, మళ్ళా చదువు. మళ్ళా యెహోవా నరులు కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగి వచ్చెను. ఒక్కసారి నువ్వు నీ నోట్లో నుంచి ఫిక్స్ అయ్యావా, హృదయం నిండిన దాన్ని బట్టి ఒకరి నోరు మాట్లాడు. ఒక్కసారి గనక నువ్వు ఫిక్స్ అయ్యి, ఏసి ఆపేమ్మా, ఉన్నాయా? సరే, సరే చూద్దాం. మళ్ళీ చదవండి, మళ్ళీ బాగా మీ మనసులో ఎంతమందికి అర్థమవుతుంది వాక్యం చెప్పండి. ఇప్పుడు దేవుడు నీ నోట్లోంచి మాట వస్తే వెంటనే ఎవరి నుంచి పైన పైన అది కట్టిన దాన్ని చూడటానికి ఎవరు రాబోతున్నారు? నీకు ఇంకేం కావాలి? అష్యూరెన్స్ చెప్పాలా? ఏం కావాలి ఇంకా? ఏం కావాలి ఇంకా? నీకు ఫిక్స్ అయ్యావా లేదా? హృదయంలో ఫిక్స్ అయిందా లేదా? మైండ్లో ఫిక్స్ అయిందా లేదా? టంగ్లో ఫిక్స్ అయిందా లేదా? నోట్లో నింపబడిందా లేదా? రిలీజ్ చేసావా లేదా? ఇక ఎవరు చూస్తావు ఇప్పుడు? సృష్టికర్త వచ్చి దాన్ని కట్టిని చూస్తానికి వస్తాడు. ఆయన ఏమంటున్నాడు? ఏ టెస్టిమనీ ఇస్తున్నాడు ఇప్పుడు? అబ్బబ్బబ్బా, చూడటానికి వచ్చి అంటున్నాడు. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు కనుక ఇక మీదట వారు చేయదలిచిన ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమియు ఉండదు. ఆటంకమేమియు. ఎంతమంది నమ్ముతున్నారు? ఇది ఎవరు చెప్తున్నారు ఈ మాట? నీ నోట్లోంచి మాట రాగానే కట్టింది చూడటానికి ఎవరు వస్తున్నారు? అసలు నీకు అసలు తిరుగులేదురా, పోరా పోరా, అడ్డు కూడా లేదు పోనీ ఎవరు టెస్టిమనీ ఇస్తున్నారు? ఇప్పుడు నువ్వు ముందుకు వెళ్ళాలా వద్దా? వెళ్ళాలా వద్దా? చూడండి, ఇక్కడ మన సంఘంలో IAS, IPS, IFS, IRS, advocates, judges, టోటల్గా వీళ్ళు బిగ్ షాట్స్, అంతేకాకుండా కాంట్రాక్టర్స్, బిజినెస్ మ్యాగ్నెట్స్, మొత్తం ఆటో డ్రైవర్ల దగ్గర నుంచి వీళ్ళు లేరు అంటానికి లేదు, అందరూ ఉండాల్సింది సంఘం. మొత్తం కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎన్ని డిపార్ట్మెంట్ అన్ని రకాల వాళ్ళు ఈ సంఘానికి వచ్చుదురు గాక. హల్లెలూయా, హల్లెలూయా. చదువు మళ్ళీ చదువు. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించినారు, ఇక మీద వారు చేయునది ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు గనుక మనము దిగిపోయి వారిను
మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేదము రండని అనుకొనెను.
ఒకరి మాట ఒకరు తెలియకుండా వారి భాషను మార్చి పారేశారు. తెలుగు, తమిళ్, హిందీ, ఇంగ్లీషు, చింగ్ చాంగ్ మికాంగ్ అనే మాటలు, చైనా భాష, అన్ని రకాల భాషలు వచ్చేసినాయి అక్కడ. The mighty name of Christ అనే భాష, అన్ని రకాల భాష. ఎవడెవడు ఏం మాట్లాడుతున్నాడో వీళ్ళు ఎక్కడికి డైరెక్ట్ ఎర్త్ ఎక్కడ పెడుతున్నారు? ఆకాశానికి పెట్టేస్తున్నారు. ఎంతవరకు కడదామని చూస్తున్నారు? ఆకాశం అంత ఎత్తు గోపురము కట్టుకొని ఇక్కడే ఉండిపోదాం అనుకుంటున్నారు. అనగానే వీళ్ళ నోడిందో వీళ్ళ నోట్లో నుంచి కూడా వచ్చేది ఏముంది? అన్నీ జీవము గల మాటలే. అన్నా కూడా అద్భుతాలే.